హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మనం దేవుడికి వాడేసిన పువ్వుల్ని మనం పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా వాడిపోయిన పువ్వుల్ని మనం ఒకరోజు ఎండలో పెట్టుకొని బాగా ఎండపెట్టుకున్న తర్వాత వాటితో మనం ధూప్ స్టిక్స్ తయారు చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ కూడా వస్తాయి. మనం ఎండిపోయాయని తెలియడం కోసం పువ్వులు పట్టుకుంటే సౌండ్ రావాలి. అలా వచ్చిందనుకోండి బాగా ఎండిపోయినట్టే పువ్వులు. ఎండిపోయిన తర్వాత అందులో మనం ఒక పది కర్పూర బిళ్ళలు వేసుకుందాం. కర్పూర బిళ్ళలు వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. మంచి స్మెల్ కోసం పసుపు కూడా వేసుకున్నానండి, పాజిటివ్ ఎనర్జీ కోసం ఇంట్లో. అలానే గుగ్గులం ఉంటే గుగ్గులం, లేదంటే సాంబ్రాణి పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల ధూప్ స్టిక్స్ వెలిగేటప్పుడు మంచి స్మెల్ వస్తాయండి. అలానే కాకుండా బాగా వెలుగుతాయి కూడా, ఆరిపోకుండా అవి వెలుగుతూ ఉంటాయి బాగా. అలానే ఒక స్పూను గంధం పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ కొట్టేసుకుందాం. చూడండి, మెత్తగా పౌడర్లా చేసేసుకున్నాను. ఇవి మెత్తగా అవ్వలేదనుకోండి, అంటే బాగా ఎండలేనట్టు పువ్వులు అనేవి. ఒకసారి మనం ఎండలో పెట్టుకోవాలి. ఇలాగా ఈ పట్టుకెళ్ళి పౌడర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు మిక్సీ కొట్టుకుంటే ఇంకొంచెం మెత్తగా అయిపోతుంది. ఇందులోకి మనం ఒక రెండు స్పూన్లు ఆవు నెయ్యి వేసుకోవాలండి కలుపుకోవడం కోసం. నేనైతే రెండు స్పూన్లు ఆవు నెయ్యి, కొబ్బరి నూనె వేసుకోవాలి. ఆవు నెయ్యి లేని వాళ్ళు కొబ్బరి నూనె వేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నూనె వేసుకున్నానండి. ఇందులోకి ఇదంతా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇందులోకి ఒక కొంచెం ఒక్క రెండు స్పూన్ల వాటర్ వేసుకోవాలి. ఎక్కువగా వేసేసుకున్నాం అనుకోండి పలుచగా అయిపోతుంది, ఎండటానికి టైం పట్టేస్తుంది. అలా కాకుండా టైట్గా చపాతీ ముద్దలా కలుపుకునేటట్టు మనం వాటర్ చూసుకొని కంటెస్టెంట్ చూసుకొని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ కాకుండా. ఇలా పట్టుకుంటే కోన్ షేప్లో వస్తుందా లేదో చూసుకొని తయారు చేసుకో కలుపుకోవాలి. ఇప్పుడు మనం కోన్ షేప్ తయారు చేసుకోవడం కోసం ఒక కవర్ తీసుకున్నామండి. ఆ కవర్ని కోన్ షేప్లో చుట్టుకొని అందులోకి ముద్ద పెట్టుకున్నాం అనుకోండి, కోన్ షేప్ అనేది రెడీ అయిపోతుంది ఈజీగా. లేదంటే చేత్తో కూడా చేసేసుకోవచ్చు అండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. అలా రాదు, షేప్ బాగాలేదు అనుకుంటే ఇలా కవర్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. చూడండి, ఇలా తయారు చేసుకున్నాను. మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి ధూప్ స్టిక్స్ అనేవి. చూడండి, దూ కోన్ షేప్లో వచ్చేసింది కదా. ఇవి వెలిగేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తాయండి, ఎందుకంటే అన్నీ వేసాం కదా స్మెల్ కోసం. ఇవి ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి ఇంట్లో కూడా.
చేత్తో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు కోన్ షేప్ అనేది. అలా ఎందుకు ఇలా బాగా వస్తుంది అనుకుంటే ఇలా కవర్తో కూడా తయారు చేసుకోవచ్చు. మనం చేతులతో మన చేతులతో మనం తయారు చేసుకునేవి ఏవైనా స్వతహాగా తయారు చేసుకునేవి అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఎన్ని డబ్బులు పెట్టుకొని తెచ్చినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ రాదు. మన చేతులతో తయారు చేసుకున్న సాటిస్ఫాక్షన్ అనేది మాత్రం రాదు. చూడండి, కోన్ షేప్లో వచ్చింది. చేత్తో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేనైతే అన్నీ తయారు చేస్తాను. ఇవి ఎండలో పెడితే కలర్ అనేది మారుతుందండి ఎండిన తర్వాత. ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇవి ఎండటానికి టూ త్రీ డేస్ పడుతుందండి ఎండలో పెడితే. ఫ్యాన్ కింద అయితే ఇంకా ఎక్కువ డేసే పట్టేస్తుంది. ఎండలో అయితే టూ త్రీ డేస్ పట్టింది. చూడండి, కలర్ మారింది కదా. ఇప్పుడు వెలిగిద్దాం. నేనైతే వెలిగించాను. చూడండి ఎంత బాగా వస్తుందో పొగ అనేది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. దేవుడి గదిలో మనం రెండు వెలిగించి పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. మనం కొనే ధూప్ స్టిక్స్ అయితే అంత స్మెల్ మంచిగా స్మెల్ ఏం రావు. ఇవి అనుకోండి చాలా మంచి స్మెల్ వస్తుంది. పొగ కూడా చూడండి ఎంత బాగా చాలా బాగా వెలుగుతున్నాయి కదండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు రూపాయి ఖర్చు లేకుండా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.